ఇలాంటి సాంగ్ నా జీవితంలో ఎప్పుడు వినలేదు, చూడలేదు అంటూ కూడా Allu Arjun Pushpa two item song పై సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంకా జూనియర్ ఎన్టీఆర్ గురించి మనందరికీ తెలిసిందే. తాను ఏదైనా సినిమా తీశాడంటే ఖచ్చితంగా పాన్ ఇండియా లెవెల్లోనే వెళ్ళిపోతుంది. అంచ అంత మంచి పాపులారిటీని సంపాదించుకున్నాడు జూనియర్ ఎన్టీఆర్. ముఖ్యంగా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ప్రతి హీరోతో చాలా సన్నిహితంగా కలిసి ఉంటారు. ఈ నేపథ్యంలో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో కూడా చాలా బాగా కలిసి ఉంటారు జూనియర్ ఎన్టీఆర్. ఎటు వెళ్ళినా కలిసి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. అయితే ఈ నేపథ్యంలో మరి జూనియర్ ఎన్టీఆర్ Pushpa two విషయంలో, ఐటెం సాంగ్ విషయంలో కూడా మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. నా జీవితంలో ఇలాంటి సాంగ్ అయితే నేను ఎప్పుడూ వినలేదు. నేను కూడా సినిమాలు చేస్తూ ఉన్నాను, చూస్తున్నాను. నేను తీసే సినిమాలలో కూడా ఐటెం సాంగ్స్ ఉన్నాయి, కానీ పుష్ప టూలో ఉన్నంత డిఫరెంట్గా మరి ఏ సినిమాలో కూడా నేను చూడలేదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి ఆ సాంగ్ మాత్రం ఇక యూట్యూబ్ని షేక్ చేస్తుందని చెప్పాలి. సోషల్ మీడియా మొత్తం రచ్చరచ్చ చేస్తుంది Pushpa two item song విషయంలో. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ ఇలా మాట్లాడడంతో అందరూ కూడా షాక్ అవుతున్నారట. ఇంకా ఆ సాంగ్ మంచి రెస్పాండ్ రావాలి, ఆ సినిమా మంచి సక్సెస్ని అందుకోవాలి అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ కూడా మాట్లాడుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్.